మరణం ఎక్కడ చెప్పండి? వారి పీక దగ్గర తలకాయలు తెగిపోయేటంతగా మరణం వారి దగ్గరికి వచ్చింది. షద్రకు మేషాకు అబేద్నెగో అన్నారు, ఇదిగో మేము నీ నీవు నిలబెట్టిన ప్రతిమకు మేము మొక్కము అన్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నెబుకద్నెజరుకు చాలా కోపం వచ్చింది. నెబుకద్నెజరు చాలా కోపముతో రౌద్రము గలవాడే ఊగిపోతూ ఉన్నాడు. ఎవర్రా నేను నిలబెట్టిన ప్రతిమకు మొక్కనన్న వాళ్ళు? అయ్యా ఎవరో కాదు, నీ దగ్గర రాచ కార్యములు చేసేవారు, అంటే నీ దగ్గర పని చేసేవారే, నీ ఇంటిలో పని చేసేవారే. రాచ కార్యములు అంటే రాజు దగ్గర పని చేసేవారు. చదవండి దానియేలు గ్రంథము, దానియేలు గ్రంథము మూడో అధ్యాయం, మూడో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. మూడో అధ్యాయం పన్నెండో వచనం. రాజా ఆ షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాచ కార్యములు విచారించుటకు నియమించితిరి. ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ కార్యాలంట? రాచకార్యములు విచారించుటకు పెట్టిన ఆ ముగ్గురు కూడా ఎవరి మాట లెక్క చేయలేదంట? రాజు మాట లెక్క చేయలేదంట. ఎందుకు లెక్క చేయలేదంటే వారు ఎవరిని ప్రేమిస్తున్నారు చెప్పండి? దేవుని ప్రేమిస్తున్నారు. వారు ఎవరిని ఆరాధిస్తున్నారు చెప్పండి? దేవుని ఆరాధిస్తున్నారు. వారు ఎవరికి ప్రార్థన చేస్తున్నారంటే దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అందుకని చెప్తున్నా, అయ్యా ఇదిగో నీవు నిలవబెట్టిన ప్రతిమకు మేము మొక్కము గాక మొక్కము. రాజు కోపం వచ్చింది. ఇదిగో మిమ్మల్ని కాపాడే దేవుడు ఎవడొస్తాడో చూస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అన్నాడు లేదా? మిమ్మల్ని కాపాడే దేవుడు ఎవరొస్తాడో.